Hi viewers, hero Dhanush ఇతనికి 2015లో ఒక ఊహించినట్టు కొత్త ప్రాబ్లం వచ్చింది. మేలూరుకు దగ్గర ఉన్నటువంటి కదిరేషన్ అండ్ మీనాక్షి దంపతులు మేలూరు కోర్టుకి అప్రోచ్ అయ్యారు. అయ్యా, ప్రస్తుతం ఎవరైతే ధనుష్ అనే పేరుతో తమిళ సినీ హీరోగా కంటిన్యూ అవుతూ ఉన్నారో అతను మా కొడుకు. తాను 10th అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ చేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఎక్కడున్నాడో ఏంటని మొత్తం వెతుకుతూ ఉంటే చివరికి ఇదిగో ఇప్పుడు అని తెలిసింది. ఇది ఫస్ట్ కేసు, అతను మా పిల్లోడు అని చెప్పేసి. ఇలా కేసు నడుస్తున్న మూమెంట్లో ధనుష్ వాళ్ళ తాలూకు మరి అప్రోచ్ అవ్వాలి కదా, వాళ్ళకి నోటీసులు వెళ్తాయి కదా. అదేంటి ధనుష్ మా పిల్లోడు అని చెప్పేసి కస్తూరి రాజా అండ్ విజయలక్ష్మి వీళ్ళ దగ్గర ఉన్న ప్రూఫ్లో వీళ్ళు సబ్మిట్ చేశారు. 8 సంవత్సరాల కేసు నడుస్తుంది కదా. ఈ మధ్యలో ఈ కదిరేషన్ అండ్ మీనాక్షి దంపతులు ఏం చేశారు, ధనుష్ పుట్టినప్పుడు birth certificate and 10th class TC, తర్వాత దేంటి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఉంటుంది కదా, దాన్ని ఏం చెప్పాలి, ఉపాధి కార్యాలయం సంబంధం ఉంటుంది, అందులో పేరు నమోదు చేయించుకున్నారు. ఇప్పుడంటే ఎవరంత పట్టించుకోవట్లేదులే కానీ గతంలో వచ్చేసి ఈ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో వచ్చేసి నమోదు చేసుకోవాలన్న పేరు, ఏదైనా ఉద్యోగానికి అప్లై చేసినా అక్కడ మీకు నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్ని ఎంటర్ చేసుకుని మీ సీనియారిటీ వైజ్ మీకు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. సో అందులో నమోదు చేసుకునేది ఎప్పుడు 2002లో. మాకు పుట్టాడయ్యా, ఇదిగో బర్త్ సర్టిఫికేట్, అయ్యా 10th చదివాడయ్యా, 10th అయిపోయిన తర్వాత టీసీ ఇదిగోనయ్యా అని టీసీ, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో నమోదు చేయించుకున్నాయా 2002లో అని చెప్పేసి దాని తాలూకు డీటెయిల్స్ ఇవన్నీ కోర్టుకి ఇచ్చారు. ఇతను మా పిల్లోడయ్యా, మాతోనే ఉన్నాడయ్యా అని చెప్పేసి ఈ కస్తూరి రాజా విజయలక్ష్మి వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే ధనుష్ చిన్నప్పుడు పిక్స్ రిమైనింగ్ అని రకరకాలుగా ఓ తెగ స్టోరీ మీద స్టోరీలు నడుచున్నాయి. బట్ కోర్టులో ఈ మద్రాస్ హైకోర్టులో మధురై ధర్మాసనం ఉండేది కదా, సో అక్కడ ఒక చిన్న పాయింట్తో ఈ ధనుష్ వాళ్ళ లాయర్ ఎవరైతే ఉన్నారో ఒకసారి కేసు క్లోజ్ అయ్యేలా చేశాడు. ధనుష్ తాలూకు లాయర్ ఇన్ the sense మన కస్తూరి రాజా విజయలక్ష్మి దంపతులకు సంబంధించి అనుకోవచ్చు మనం, ఎందుకంటే వాళ్ళే కదా ఇతను మా బిడ్డ అని చెప్పేది. కదిరేషను అండ్ మీనాక్షి దంపతులు ఏంటి మధ్యలో ఒక చిన్న దాని మిస్టేక్ అనాలో, పాపం నిజంగా వాళ్ళ పేరెంట్స్ నాకు ఐడియా లేదు కాబట్టి వాళ్ళు పెద్దవాళ్ళు పాపం, వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా ధనుష్ మా బిడ్డ, మేము ముసలోళ్ళం అయిపోయాం, మేము బ్రతకాలి, మాకు నెలకి 65,000 రూపాయలు ఇప్పిస్తే చాలయ్యా అన్నారు.
ఇక్కడే కొంతమందికి డౌట్ వచ్చింది, ఏమని, వీళ్ళకి ఎవరో చెప్పి పంపించారు, మీరు ఫేమస్ అవుతారు అండ్ సెటిల్మెంట్ చేసుకుంటారు మీతో, లేదా మీకు నెల నెల ఎంతకొంత డబ్బు వచ్చేలా మేనేజ్ చేస్తారు, మీరు వెళ్ళండి అని ఎవరో వెనకాల ఉండి పంపిస్తే వీళ్ళు వచ్చారు అని అక్కడ కొంతమందికి డౌట్ వచ్చింది. బట్ వీళ్ళేంటి, మాకు వాడు ఎన్ని కోట్లైనా సంపాదించుకొని వాడు బాగుంటే చాలు, బట్ మేము ముసలోళ్ళం కదా, మాకు బతకడానికి 65,000 రూపాయలు సరిపోతాయి మాకు ముసలోళ్ళకి అన్నట్టు పాపం వాళ్ళు చెప్పారు. రెండు ఎందుకంటే ఇక్కడ చూడండి, ఈ కదిరేషన్ అండ్ మీనాక్షి దంపతులు ఎవరైతే ధనుష్ మా పిల్లోడని చెప్పేసి కోర్టుకు వెళ్ళారో వీళ్ళని చూసి పాపం చాలామంది అయ్యో పాపం అయ్యో పాపం అన్నారు. బట్ ధనుష్ లాంటి హీరో కోట్లు కోట్లు సంపాదించిన తర్వాత కూడా నిజంగా అతను కనుక వాళ్ళ కొడుకు కనుక అయినట్టయితే వాళ్ళు అడిగిన ఈ మాత్రం డబ్బు కూడా ఎందుకు ఇవ్వడు, సెటిల్మెంట్ అని చేసుకున్నాడుగా, అంటే కస్తూరి రాజా విజయలక్ష్మి దంపతులకి పుట్టినవాడు వాళ్ళ అబ్బాయే అన్నట్టుగా ఇంకొంతమంది అనుకున్నారు. సో ఫైనల్లీ బర్త్ సర్టిఫికెట్లో నార్మల్గా ఏమని ఉండేది, ఎప్పుడు పుట్టాడు ఎక్కడ పుట్టాడు అన్నట్టు ఉండేది, అవునా? 10th class టీసీలో అతను ఒంటి మీద ఎక్కడెక్కడ పుట్టుమచ్చలు ఉన్నాయని కూడా ఉంటాయి. ఓకే, అండ్ 10th class certificate మీద ఫోటో కూడా ఉంటుంది. తీరా కోర్టుకి సబ్మిట్ చేసిన దానిలో 10th class టీసీలో పుట్టుమచ్చలు ఉన్నాయి చూసారా, అక్కడే ఈరోజు కేసు క్లోజ్ అయిపోయింది. ధనుష్ తాలూకు లాయర్ ఏం చేశారంటే ఇక ఏదైతే అదేందని చెప్పేసి కోర్టుకి రిక్వెస్ట్ చేశారు. వాళ్ళు ఏదైతే 10th class టీసీలో మెన్షన్ చేసిన పుట్టుమచ్చలు ఉన్నాయో అవి ధనుష్కి లేవు, కావాలంటే మీరు ఒక ఆసుపత్రి డీన్ని పిలిపించండి, ఇక్కడ కోర్టులోని ఒక సపరేట్ హాల్ రూమ్ ఉంటుంది కదా, అక్కడ చెక్ చేయండి మొత్తం, మీరు పుట్టుమచ్చలు ఉన్నాయా వాళ్ళ అబ్బాయి తీసుకెళ్ళిపోండి, లేవా కేసు క్లోజ్ చేయండి. ఎస్, కోర్టులో ఇక దీనికి సంబంధించి కోర్టు హాల్లోనే ఆ ఆసుపత్రి డీన్ వచ్చి ఉన్నారు, మొత్తం చెక్ చేశారు. చూస్తే ఏదైతే టీసీలో ధనుష్ మా పిల్లాడు అంటే ఇదిగో పుట్టుమచ్చలు అంటూ వాళ్ళు చూపించారో అవి అన్నీ కూడా ఫేక్ అని ఇక్కడ తేలిపోయారు. వాళ్ళు ఏవైతే సబ్మిట్ చేశారో అవన్నీ కూడా కరెక్ట్ కాదు, ఇన్నాళ్ళు కేసును తప్పుదోవ పట్టించారు అండ్ కోర్టు సమయాన్ని వృధా చేశారు. సో వాళ్ళని మందలించి కేసు కొట్టివేస్తున్నాం, కేసు క్లోజ్ చేస్తున్నాం, ఈ ధనుష్ కస్తూరి రాజా విజయలక్ష్మి యొక్క దంపతుల యొక్క కుమారుడే అని చెప్పేసి కేసు క్లోజ్ చేశారు. 8 సంవత్సరాలుగా ధనుష్ ఎవరి కొడుకు ఎవరి కొడుకు ఎవరి కొడుకు ఎవరి కొడుకు అని చెప్పేసి ఎన్నో న్యూస్లు వీడియోలు హడావుడి నడిచింది కదా. చివరికి ధనుష్కి బిగ్ రిలీఫ్ ఇస్తూ కస్తూరి రాజా విజయలక్ష్మి దంపతులకి తీపి కబురు కోర్టు చెప్పింది. పాపం ఇప్పుడు ఈ కదిరేషన్ అండ్ మీనాక్షి దంపతులు అసలు వాళ్ళు ఎవరు? నిజంగానే వాళ్ళకంటే ఒక బిడ్డ ఉన్నాడా? ఆ బిడ్డ అసలు ఎటు వెళ్ళిపోయాడు? లేకపోతే ధనుష నిజంగా వాళ్ళ బిడ్డ, లేదంటే ఎవరన్నా వాళ్ళ వెనకుండా ఈ రకంగా ముందుకు పంపించారా? ఇవన్నీ కూడా ఇక వాళ్ళకే తెలియాలి. So finally case close. Dhanush Kasturi Raja and Vijayalakshmi దంపతుల యొక్క బిడ్డే.